Power star Pawan Kalyan తన సినీ ప్రయాణంలో తొలిసారిగా Hari Hara Veera Mallu part one sword versus spirit అనే పీరియాడికల్ యాక్షన్ సినిమాలో నటిస్తున్నారు. ప్రేక్షకులకు ప్రత్యేకమైన మరియు మరపురాని థియేట్రికల్ అనుభవాన్ని అందించాలి అనే లక్ష్యంతో నిర్మాతలు కూడా భారీ స్థాయిలో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఇటీవల చిత్ర బృందం హాలీవుడ్ దిగ్గజ యాక్షన్ దర్శకుడు నిక్ పావెల్ ఆధ్వర్యంలో భారీ యుద్ధ సన్నివేశాన్ని కూడా చిత్రీకరించారు. Pawan Kalyan తో పాటుగా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది పాల్గొన్న ఈ భారీ యుద్ధ సన్నివేశం కోసం యాక్షన్ దర్శకుడు నిక్ పావెల్ని ప్రత్యేకంగా నియమించారంట. ఈ యుద్ధ సన్నివేశం అద్భుతంగా రావటంతో చిత్ర బృందం కూడా ఎంతో సంతోషపడ్డారట. ఇక Hari Hara Veera Mallu part one sword versus spirit చిత్రానికి సంబంధించి తాజాగా నిర్మాతలు కూడా ఒక కీలక విషయాన్ని మనతో పంచుకున్నారు. సినిమా చిత్రీకరణ తుది దశకు చేరుకుంది. ఈ వారాంతంలో విజయవాడలో ఆఖరి షెడ్యూల్ ప్రారంభం కానుంది. ఈ షెడ్యూల్లో అత్యంత కీలకమైన భారీ సన్నివేశాలను కూడా చిత్రీకరించబోతున్నారట. ఈ సన్నివేశాల చిత్రీకరణలో Pawan Kalyan తో పాటు దాదాపు రెండు వందల మంది ఆర్టిస్టులు పాల్గొంటున్నారంట. ఈ షెడ్యూల్తో Hari Hara Veera Mallu చిత్రీకరణ మొత్తం పూర్తి కానుంది. ప్రముఖ బాలీవుడ్ నటుడు యానిమల్ ఫేమ్ బాబీ డియోల్ ఈ చిత్రంలో కీలక పాత్ర పోషిస్తుండగా నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తున్నారు. లెజెండరీ నటుడు అనుపమ ఖేర్, నాజర్, రఘుబాబు తదితరులు ఈ చిత్రంలో ముఖ్యమైన పాత్రలో కూడా నటిస్తున్నారండోయ్. Pawan Kalyan అభిమానుల అంచనాలను దృష్టిలో ఉంచుకొని యువ దర్శకుడు జ్యోతికృష్ణ ఈ భారీ యాక్షన్ ఎపిక్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. Pawan Kalyan చారిత్రాత్మక యోధుడిగా నటిస్తున్న ఈ epic action drama Hari Hara Veera Mallu part one sword versus spirit చిత్రం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళం, మలయాళం, హిందీ మరియు కన్నడ భాషల్లో విడుదల కానుంది. మీరందరూ ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. సినిమా గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.